First of all వీళ్ళందరూ పిట్ లూమ్స్లో చేసేవాళ్ళండి. మంగళగిరిలో వాళ్ళందరూ పిట్లో కూర్చుని అలా చేసేవాళ్ళు. అప్పుడు లింట్ అవన్నీ ఇన్హేల్ చేయటం మూలన లంగ్స్లో ఇన్ఫెక్షన్ అలాంటివి వచ్చాయి. సో మనం వాటిని అప్గ్రేడ్ చేసి టాటా వాళ్ళు కూడా మనకు కొంచెం హెల్ప్ చేశారు. ఆ పిట్ లూమ్స్ నుంచి ర్యాక్ లూమ్స్లోకి ఇలా మార్చామన్నమాట. సో ఇవన్నీ వీవర్శాలలో ఉన్నవే. దీనికి ఇంతకుముందు ఇద్దరు కూర్చుని చేసేవాళ్ళు. దీనికి మనం ఒక మెకానికల్ లిఫ్టర్ పెట్టించాము. ఆ మోటరైజ్డ్ చేసినాక ఇప్పుడు ఒక మనిషే చేయొచ్చు అనమాట, instead of two people. So 30% of the work తగ్గిపోయింది. అండ్ ఆల్సో మనం ఈ జకార్డ్లు ఇంట్రడ్యూస్ చేసామండి. ఇవి ఇంతకుముందు చీరాల్లోనే ఉండేవి, మంగళగిరిలో లేవు. ఇవి ఇంట్రడ్యూస్ చేయడం వలన ఆ బుటాస్ అంటారు కదా, ఆ బుటాస్ అవి పెద్దగా వస్తాయి అండ్ ఎక్స్పెన్సివ్ శారీస్ వాళ్ళు అమ్మొచ్చు అనమాట. తక్కువ రకమే కాకుండా మోర్ డిజైన్స్ వస్తాయి ఇవి ఇంట్రడ్యూస్ చేసిన మూలన. ఇదేమో డైయింగ్ అండి. ఇది మనం ట్రైనింగ్ ఇప్పించాము. ఇంతకుముందు ఇలా హాట్ వాటర్లో చేసేవాళ్ళు. దీనివల్ల చాలా కరెంటు ఖర్చు అవుతుంది. ప్లస్ ఈ వాటర్ అంత యాన్ అబ్జార్బ్ చేయదు. చాలా కలర్ వాటర్లోనే ఉండిపోతుంది. ఆ వాటర్ అంతా కింద పారబోస్తుంటే బయట చెట్లు ఉంటాయి చూసారా, ఆ చెట్లన్నీ బ్లాక్ కలరు, గ్రీన్ కలరు అలా అయిపోతున్నాయి అనమాట. సో ఇప్పుడు ఇది మనం ఢిల్లీ నుంచి ఈ టాటా వాళ్ళ ద్వారానే హెల్ప్ తీసుకుని కాటన్ చీరలకి ఎలా వ్యాట్ కలర్స్ యూజ్ చేసి కోల్డ్ వాటర్లో డైయింగ్ చేయొచ్చో మన ట్రైనింగ్ ఇప్పించాం మంగళగిరి వాళ్ళకి. But if they choose this option, it is very environmental friendly. Also, it is hygienic for them, and they don't have to use hot water. They can use cold water. ఇంకా మనం పట్టు ఇప్పించలేదు, అదొకటి ట్రైనింగ్ ఇప్పిద్దామండి పట్టు కూడా.
Sir, the capacity is 300 sarees, sir, రావాల్సింది. ఇప్పుడు we are at about 175, sir. But 175, 175 ఇప్పుడు తనేరా వాళ్ళు తీసుకుంటున్నారు. జీరో క్వాలిటీ రిజెక్షన్స్. 300 తీసుకురావాలి, హయ్యర్ వాల్యూ ప్రోడక్ట్ వెళ్ళాలి సార్.
మొత్తం వాళ్ళే తీసుకుంటున్నారా?
ఇప్పుడు రైట్ మొత్తం తనేరా మొత్తం వాళ్ళు.
మొత్తం వాళ్ళే తీసుకుంటున్నారండి. ఇక్కడ వీవర్శాలలో ప్రోడక్ట్ మొత్తం వాళ్ళే తీసుకుంటున్నారు.
Each person, what is the
Sir, 30% increase in income, sir. మేము టార్గెట్ 100% పెట్టుకున్నాం. ఒరిజినల్ విజన్ రవి గారు నేను స్టార్ట్ చేస్తే 100%.
అంటే ఎక్కడి నుంచి ఇప్పుడు ఎంతవరకు, ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చారు మీరు?
కాటన్ చీరలు అయితే అదర్స్ 660 ఇస్తారండి పర్ శారీ. మనకి ఇక్కడ వీవర్శాలలో మనం ఇచ్చేది ఇంత. అలానే జకార్డ్ శారీస్ 1300 బయట ఇస్తారు, మనం 1600 ఇస్తున్నాం.
20 looms, how many people are working?
20 people.
20 people.
20 people.
20 people phase వన్గా మేము పైలట్గా చేస్తున్నాం సార్. సో అది we want understand this better, ఎందుకంటే 30% ఆదాయాన్ని 100% ఎట్లా చేయాలనేది మా theory
ఇప్పుడు మీకు దీంట్లో what is your way forward?
sir. First we have to do two things, sir.
దీంట్లో వచ్చిన
One, quality improvement చేయాలి sir. We have to get to 300 sarees, sir. Then higher quality sarees చేయాలి సార్. అది first phase one. Phase two, this should become a replicable model across the state, sir. That is what we are now trying to achieve, sir.
ఇప్పుడు ఈ వీవర్స్లో వచ్చేటువంటి ఎక్స్పీరియన్సెస్ అన్ని తీసుకున్న తర్వాత డిఫరెంట్ ప్లేయర్స్ ఎవరైతే ఉన్నారో మార్కెట్ చేసేవాళ్ళు వాళ్ళందరినీ ఎందుకు పెట్టకూడదు మనం? టాటా వాళ్ళు దీనికి హెల్ప్ చేశారు, మల్టిపుల్ చేసి వీళ్ళు కొంటున్నారు.
ఇట్లా మల్టిపుల్ చేయాలి.
ఇప్పుడు ఎవరు
బిర్లా వాళ్ళు వచ్చారు.
బిర్లా ఒకటి పనిచేస్తున్నారు. ఇట్లా వేరియస్ పీపుల్ వచ్చినప్పుడు ఒక్కొక్క క్లస్టర్ కానీ ఒక నెంబర్.
Will do sir.
ఇప్పుడు ఇక్కడ ఏమవుతుందంటే డిజైనర్స్ ఒకరు, రెండు నిఫ్ట్ ఒకటి, మూడు private companies, big corporates. How to create ecosystem, consumer to market and also with traceable.
అంటే క్వాలిటీ పెంచిన తర్వాత market is taking care of itself.
No, what I'm saying, that is one way. Even management of all these things, they will give professionalism.
Correct.
You will do only one you are doing. Afterwards, you will have that problem.
Yes, scale up అవ్వాలి
Leadership quality. Scale up కావాలంటే they will have that capacity.
Agreed sir.
Reliance, all these people who are all doing, we can invite them. Designers ఉన్నారు, వాళ్ళు కూడా ఇన్వాల్వ్ చేస్తాం. డిజైనర్స్ వాళ్ళు చేస్తారు, అవసరమైతే వీళ్ళు కూడా పెట్టుకుంటారు.
అండ్ క్లస్టర్ కూడా ఇప్పుడు వచ్చింది కనుక will take it up sir.
You work it out.
Will do sir.
Mangalagiri is the best center కాబట్టి ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తే రాష్ట్రం అంతా కూడా దీన్ని రిప్లికేట్ చేయడానికి, స్కేలింగ్ చేయడానికి.
అవును సార్. సార్, ఇదంతా ప్రతిపక్షంలో మనం ఉన్నప్పుడు చేసిన ప్రాజెక్ట్ సార్.
2022లో స్టార్ట్ చేసామండి
అప్పుడు
22లో స్టార్ట్ చేసింది సార్.
ఇది.
చేశారమ్మా.
అప్పటి నుంచి ఇక్కడ లెర్నింగ్ సార్. 10 సార్లు పడ్డాం సార్. ఫైనల్ ఇప్పుడు నేర్చుకున్నాం, we are able to run sir.
నమస్కారం. ఏంటా బాగున్నారా?
బాగున్నా.
నీ పేరేంటి బా?
శ్రీనివాసరావు అండి.
శ్రీనివాసం.
లక్ష్మి.
నీ పేరమ్మా?
మట్టి లక్ష్మి అండి.
లక్ష్మి.
లక్ష్మి. ఏంటమ్మా, ఏంటి
ఇక్కడే
కాకినాడ.
చెప్పండి మీ అనుభవాలు.
స్టార్టింగ్ కాడి నుంచి ఇక్కడ పనిచేస్తున్నాను. స్టార్టింగ్ కాడి నుంచి
చాలా బాగుందండి ఇక్కడ.
అంత బాగుంది.
ఏమేం చేస్తున్నారు?
80 నిజాం వాటర్ చేస్తున్నాం సార్.
ఎప్పటి నుంచి చేస్తున్నారు ఇక్కడ మీరు?
స్టార్టింగ్ కాడి నుంచి 80కి 80 వేస్తున్నాను.
స్టార్టింగ్ నుంచి.
రేటు 3,000 ఇస్తే ఇక్కడ 4,000 ఇస్తున్నారండి. బాగానే ఉంది. తర్వాత మళ్ళీ 5,000 రూపాయలు నెలకి 15 శారీస్ వస్తే 5,000 రూపాయలు ఫిఫ్టీన్ ఇస్తున్నారు. బాగానే ఉంది.
ఇప్పుడు నెలకు ఎంత వస్తుంది నీకు ఇక్కడ పనిచేసిన వల్ల?
నెలకి 15,000 వస్తుంది.
ఇంత మునుపు ఎంత వచ్చేది?
అంతకుముందు 7,000 8,000 వస్తుంది.
డబుల్ అయింది.
డబుల్.
ఇంకా ఇది పెరిగే అవకాశం ఏమైనా ఉందా?
బాగుంది. పెంచుకోవచ్చు సార్, పెంచుకోవచ్చు. మా అలాంటి వాళ్ళకి అవకాశం కల్పించవచ్చు. బాగుంది. 5,000 రూపాయల పథకం పెట్టారు, బాగుంది.
ఇప్పుడు ఎంతమంది పని చేస్తున్నారు ఇక్కడ?
20 మంది సార్, 20 మంది, 20 మంది.
20 మంది పని చేస్తున్నారు. ఎన్ని గంటల పని చేస్తారు?
10 గంటలు పని చేస్తాం సార్.
10 గంటలు పని చేస్తారు.
చాలా బాగుంది సార్ ఇక్కడికి వచ్చినాక. ఇంకా ఇలాగ ఇంకో పెడితే ఇంకా కొంతమందికి ఇంకా అభివృద్ధి చెందుతుంది.
లోకేష్ బాబు గారి దయ వల్ల బాగానే ఉంది.
దీనివల్ల మీ ఆరోగ్యం ఏమైనా ఇంప్రూవ్ అయిందా?
చాలా బాగుంటుంది.
అంత మునుపంత పిట్లో
బాగుంది.
కుంటు
కూర్చొని
క్లీన్గా ఉంది ఇక్కడ కూడా.
మగ్గాలు దోమలు అవి ఉండేవి, ఇప్పుడు నీట్గా ఉంటుంది సార్, బాగుంది.
ఎక్కడ ఏమి ఆ ప్రాబ్లమ్స్ ఏమి ఉండవు.
బాగుంది, లైటింగ్ బాగుంటుంది, అంతా
లైటింగ్ బాగుంటుంది.
చాలా బాగుంది.
బాగుంది. ఆదాయం కూడా రూపాయి పెరిగింది, ఆదాయం కూడా రూపాయి పెరిగింది.
ఇంటికాడైతే చాలా ఇది ఇబ్బందులు ఉంటాయి.
బాగుంది. ఇలాంటివి చేస్తే మాలాంటి వాళ్ళకి కూడా ఇంకా అవకాశంగా ఉంటుంది ఇంకా.
ఇలాంటి షెడ్ల వల్ల మీకు లాభం ఉందంటారు.
ఎందుకంటే ఒక రూపాయి రేటు తెచ్చిస్తున్నారు. అంతా విదేశాలకు మాకులాంటి వాళ్ళు ఇంకా 10 మంది పోయిస్తారుగా.
వెరీ గుడ్ అమ్మ. ఏంటా, నువ్వేం చేస్తావు?
కనకమేశ్వరరావు నా పేరు.
ఏంటి, ఏం చేస్తున్నారు మీరు ఇక్కడ?
డిజైనర్ అండి నేను. మగ్గాల డిజైనర్.
డిజైనర్.
గాజులు డిజైన్ వేస్తున్నా.
మీరేమేం చేస్తారు ఇక్కడ? వాళ్ళతో ఏం నేర్పిస్తారు?
ఆ డిజైన్ వేసి పంపిస్తారు కంపెనీ వాళ్ళు. ఆ డిజైన్ సపోర్ట్ గాజు కట్టి అన్ని అరేంజ్ చేసేస్తున్నారు.
మాట్లాడు.
ఆ డిజైన్ వేస్తుంటారు. ఇది అరగంట పట్టి వద్దండి. ఇప్పుడు అరగంట మొత్తం అయిపోతుంది. అది అలవాటు.
ఎప్పటికప్పుడు ఇచ్చేసి వాళ్ళు నేరుగా పోయి వాళ్ళు చేసుకుంటారు.
ఇప్పుడు ఇది వెలిసినాక ఇదే సోఫాలని డిజైన్కి కాలుతో తొక్కి
ఒకప్పుడు.
వాష్ బలం కావాలి.
అవును.
దానికి అధునాతన ఇప్పుడు మనకి ఇది పెట్టారు. మన వాళ్ళు ఇది కాదు. చాలా సున్నితంగా సున్నితంగా ఊరినే నడుస్తుంది అనమాట. ఇది లేకుండా కష్టం లేకుండా అది కాలు తొక్కాలి.
అవును.
ఇది చాలా విధంగా మనకి మంచిగా అది పెట్టారు.
ఇదంతా సిస్టమేటిక్గా అయిపోతుంది ఇప్పుడు.
సిస్టమేటిక్ వెళ్ళిపోతుంది. చివరికి పాత ఓల్డ్ మోడల్ కాటాలు అవి. ఓల్డ్ మోడల్ కాటాలు అయ్యి.
అవి పాతవి.
అది తిప్పితే ఇది 10 తిప్పులు తిరిగింది.
ఇది
అదొక
ఇక్కడ మొత్తం కలిసి ఎంతమందికి ఉద్యోగాలు వచ్చాయి?
20 మగ్గాలండి చేసేది.
20 మగ్గాలు. మిగిలిన వాళ్ళకి అందరికి ఎంతమందికి వచ్చాయి?
అది మిగిలిన వాళ్ళు రేట్ చేసేవాళ్ళు చాలా 30 మంది దాకా ఉంటారండి.
బయట.
ఎందుకంటే అన్నీ కావాలి కదా మనకి. రా మెటీరియల్ అన్నీ కూడా అది అందిస్తారు.
అంటే 50 మంది యొక్క
యూనియన్ పోయింది. లోకేష్ బాబు గారు పెట్టిన వల్ల ఇది అన్ని ఉపయోగపడుతుంది.
గుడ్, ఇది ఇంప్రూవ్మెంట్. ఒకప్పుడు చూసాం చాలా ఇబ్బందులు.
వాళ్ళు అక్కడ వేసినాక ఇలా నేస్తారు దీని మీద. ఈ పేర్లు అన్నీ ఇచ్చి వాళ్ళు నేర్చుకుంటుంటారు.
అచ్చా అచ్చా, ఇద్దరు ఇచ్చేస్తారు.
మా టైంలో చేస్తారు. నాలుగు రకాల నాలుగు పెట్టిన నేస్తారు. మన తనేరా కంపెనీ వాళ్ళు ఇస్తారు అంతే.
నీ పేరేంట?
నా పేరు భానుప్రకాష్ సార్.
భానుప్రకాష్. ముందు కంటే ఇప్పుడు మోడర్నైజేషన్ అయిపోయింది.
దీన్ని జాకార్డ్ మగ్గం అంటారు సార్.
ఇది ఆ?
జాకార్డ్ మగ్గం అంటే మనం ఏ డిజైన్ అయినా కానీ దీని మీద తయారు చేసుకునే అవకాశం దీనికి ఉంది. అంటే మనం మొత్తం మిషన్ మీద తయారు చేస్తాం. దీని విడ్త్ వచ్చి, అంటే దీని పొడవు వచ్చి 250 సెంటీమీటర్లు వచ్చింది సార్. మనకి వెడల్పు వచ్చి 47 సెంటీమీటర్లు వచ్చింది. అంటే మనం 4 సెంటీమీటర్లకు ఒక బుట్ట రెడీ చేసుకుంటాం సార్. అంటే ఇలాంటి డిజైన్ ఏదైనా కానీ మనం తయారు చేసుకునే ఫెసిలిటీ దీనికి ఉంది.
ఇప్పుడు ఎన్ని రోజులు, ఎన్ని గంటలు చేస్తాయి ఈ చీర?
దీనికి 3 టు 4 డేస్ పట్టింది సార్.
3 డేస్ పడుతుంది. ఈ చీర ఎంత అమ్ముతున్నారు?
ఇక్కడ మనం అమ్మేది 7,000 అలా ఉంది సార్.
7,000.
అంటే మాకు ఇది నేసిన దానికి ఒక శారీకి వచ్చేది 2,000 సార్.
2,000 వస్తుంది.
మంత్లీ 8 శారీస్ నేస్తాం సార్.
8 చీరలు వేస్తావు, 16,000 వస్తుంది.
అవును సార్. దీనికి మనకి బయట ఇచ్చేది నాకు అంటే శారీకి 1,600 సార్ ఇచ్చేది. అంటే ఇక్కడ ఉన్న స్పెషాలిటీస్ బయట లేవు సార్.
ఇప్పుడు ఒక 16,000 ఇక్కడ వస్తుంది. ముందు ఎంత వచ్చేది నీకు?
12,000, 11,000. అంటే తినడానికి కూడా అసలు కొంత టైంలో ఈ వృత్తి వదిలేసేసుకుందాం అనిపించింది సార్. అంటే నా అలాంటి వయసు కుర్రోళ్ళు ఈ స్టేజ్కి అంటే చేనేతకి రావడానికి మగ్గం నేర్చుకొని దీని మీద బతుకు తెరువుకు అనేది ఎవరు తీసుకోవటం లేదు సార్. అందరూ ఈ వృత్తిని వదిలేసుకుంటున్నారు.
ఇప్పుడు you are able to do, బాగా చేయగలుగుతున్నావు.
అవును సార్.
దీనివల్ల నీకు ఒక లైవ్లీహుడ్ పెరిగింది, జీవనోపాధి పెరిగింది.
పెరిగింది.
ఇప్పుడు నమ్మకం వచ్చిందా నీకు?
వచ్చింది సార్. దీనివల్ల అంటే ఇక్కడ ఉన్న స్పెషాలిటీస్ వాళ్ళు ఇబ్బంది పడినా కానీ మమ్మల్ని ఇబ్బంది పెట్టడం లేదు సార్. అంటే ఒక వేవర్గా సారు వాళ్ళు ఇబ్బంది పడినా కానీ మనకి టయానికి మెటీరియల్స్ కానీ అన్ని కాస్ట్.
ఇప్పుడు ఈ మోడల్ బాగుంది.
బాగుంది sir.
Okay, that's good. ఇది ఒక మోడల్ కింద చేశారు, దీన్ని ఇంకా పెంచుతాం.
అవును. Okay.
Okay.
Thank you sir.
Thank you. నమస్కారం అమ్మా. కూర్చో, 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 కూర్చో.
చంద్రబాబు అండి.
అమరావతి. ఇప్పుడు ఎన్ని వేస్తావమ్మా?
నెలకి 3 వారాలు వేస్తాను సార్.
3 అంటే ఎన్ని చీరలు వస్తాయి?
15 చీరలు.
15. నీకు ఎంత వస్తుంది మా డబ్బులు?
15 చీరలకి 15,000 దాకా వస్తుందండి.
15,000 దాకా వస్తుంది.
అంటే 5,000 ఎక్స్ట్రా కూడా ఇస్తున్నారు సార్.
ఇంత మునుపు ఎంత వచ్చేది?
ఇంతకు ముందు బయట అయితే 10,000 లోపే వచ్చేది. ఇక్కడ 10,000 నుంచి 15,000 దాకా వస్తుంది.
ఇప్పుడు మార్కెట్ కూడా నీకేం ప్రాబ్లం లేదు కదా, అమ్మాలనేది లేదు, చేసి ఇంట్లో పోయి పడుకోవచ్చు, కరెక్ట్గా డబ్బులు వచ్చేస్తుంది.
అదేం లేదు సార్. డబ్బులు వచ్చేస్తాయి. చాలా బాగుంది ఇక్కడికి వచ్చాక.
ఓకే అమ్మా, గుడ్. రండి. గుడ్. నమస్కారం. అంతా బాగా పనిచేస్తున్నారా? గుడ్. మంచిగా బాగుందా? మనకి
సంవత్సరం చేస్తున్నాం సార్.
ఆ?
సంవత్సరం చేస్తున్నాం.
నమస్కారం. నమస్తే.
ఇక్కడికి వచ్చాక ఇంకా బాగుంది.
నమస్కారం.
చాలా సంతోషంగా ఉంది సార్.
నీ పేరేంటమ్మా?
శివలీలండి.
శివలీల. ఎన్ని చీరలు చేస్తావమ్మా?
2 రోజులకు ఒక చీర, నెల వచ్చేప్పటికి ఇవి
ఒక 15 చేస్తావు నెలకు. నీకెంత వస్తుందమ్మా ఒక చీరకి?
చీరకు వచ్చేప్పటికి 800 వస్తాయి.
800 వస్తుంది.
5 చీరలు ఉంటవి, దానికి 4800 ఇస్తారు. 3 నేస్తే 3 15 చీరలు నేసామనుకో మా లోకేష్ గారు మళ్ళీ 5000 ఎక్స్ట్రా ఇస్తారు.
5,000 ఎక్స్ట్రా ఇస్తారు.
మళ్ళీ ఇదేమో ఇది శాలువాలు కొంచెం ఎక్కువ నేసుకుందామని ఇవి డెవలప్ అవ్వటం కోసం ఇవి పెట్టారు.
ఇప్పుడు బయట చేస్తే ఎంత వస్తుందమ్మా నీకు ఇంటి దగ్గర చేస్తే? కొంచెం
ఇంటి దగ్గర చేస్తే మాకు 10,000 లోపు వస్తుంది ఇంటికాడైతే. మనకి ఇక్కడైతే 17,000 18,000 అవుతుంది,
ఒక 6 నుంచి 8 వేలు ఎక్కువ వస్తుంది.
ఎక్కువ వస్తుంది. మాకు మంచిగా ఉపయోగపడుతుంది.
ఇంకా దీన్ని ఇంకొంచెం ఇంప్రూవ్ చేసుకుంటే ఒక 20,000 మినిమం వస్తారు.
అంటే అప్పుడు ఇప్పుడు మేము కాటన్ నేస్తున్నాం కదా, పట్టు నేసామంటే ఇంకా మాకు 200 రోజుకి ఎక్స్ట్రా పడుతుంది. మాకు అప్పుడు మంచిగా ఉంటుంది.
అదే అది రావాలి.
ఇంకా ఇంకా ఎక్కువ చేసేవాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళకు కూడా ఇంకా పెంచితే మీరు ఇంకా అందరూ డెవలప్ అవుతారు.
చేద్దాం. ఇది ఒక మోడల్ చేశారు, ఇది కానీ సక్సెస్ అయితే అన్ని ఇక్కడ చేస్తాం, నెక్స్ట్ లెవెల్లో చేస్తాం.
అదే బాగుంది మాకు ఇక్కడ నేసినాక.
ఓకే అమ్మ, thank you. అంటే బాగున్నావా? ఎన్ని చీరలు ఎన్ని చేస్తున్నావు?
2 రోజులు కాబట్టి చీర.
2 రోజులకు చేస్తున్నావు. ముందు కంటే బాగుందా?
అమ్మా.
న్యాయం చేస్తున్నా.
అబ్బాయి పొట్టి మగ్గం అబ్బాయిది,
ఓకే,
అమ్మాయి కోడలు,
ముగ్గురు చేస్తున్నారా?
నలుగురు ఉన్నాం ఈడ. పాప చిన్న పాప ఉంది, ముగ్గురు వస్తున్నాం. మా ఆయన నేను అబ్బాయి.
అచ్చా,
పొట్టి మగ్గం ఇప్పుడు నేను చూశారు కదా.
ఓకే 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 అమ్మా, గుడ్. ఏంటా నమస్కారం, బాగున్నారా? మీరు ఎంతమంది వచ్చారు? మీరు ఒక్కడేనా?
మేము ఒక్కలమే సార్, చీరాల మాది.
ఒకరే. చీరాలమ్మ, అక్కడి నుంచి వచ్చావు ఇక్కడికి?
అవును సార్.
ఇక్కడ ఉండి చేసుకున్నా.
ఇక్కడే ఉండేది సార్. ఇక్కడ రూమ్ తీసుకొని ఇక్కడ.
ఇటు రండి, ముగ్గురు రండి. ఒకటే కుటుంబం కదమ్మా.
మా వారు కూడా ఉన్నారు సార్. భానుప్రకాష్.
మా అబ్బాయి కూడా.
మీ అబ్బాయి కూడా ఉన్నాడు. ఎట్రా ఎట్రా. ఓకే అమ్మా, గుడ్, మంచిదమ్మా, మంచి పని చేస్తున్నారు. నమస్కారం అమ్మా.
మనము మగ్గం మీద చూసారు కదా సార్, మన సిల్క్ బై సిల్క్ జకార్డ్ మీద నేస్తున్నాం సార్.
ఇది ఒక ఎక్స్పీరియన్స్ సెంటర్ లాగా అండి.
మనం ముందు కాటన్కే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చాం సార్.
ఎవరన్నా వచ్చినప్పుడు
సో మనం కాటన్ థిక్ వీవింగ్ చేస్తున్నాం సార్. మనకి ఇనీషియల్గా నిజాం బోర్డర్స్ ఉండేవి, వాటిని మనం ఇప్పుడు మోడర్నైజ్ చేసి ఈ బోర్డర్స్ కిందకి మార్చాం sir.
ఇది Old design sir.
We are partnering with Taneria.
Mangalagiri traditional అండి ఇది.
వందల ఏళ్ళ నుంచి ఉంది.
తనైరా వాళ్ళు ఇచ్చిన డిజైన్స్.
ఇప్పుడు మనం ఇంట్రడ్యూస్ చేసిన జకార్డ్ మెషిన్ పైన పెట్టాం కదండి, లూమ్స్ పైన, అది ఆ
అవునమ్మా, ఇది చేశారు.
ఇది కాటన్ బై కాటన్ సార్.
మెషిన్ తోటి జకార్డ్ అంటే ఇలా పెద్ద బార్డర్ వస్తుందండి.
దీనికి జకార్డ్ వాడుతున్నాము సో that వాళ్ళ వేజెస్ అనేవి పెరుగుతాయి, వాళ్ళకి మంచిగా ఉంటుందని.
దీని ఖరీదు కూడా వీటికంటే ఎక్కువ అన్నమాట.
ఇప్పుడు కాటన్లో కాటన్ బై కాటన్ జకార్డ్ నేస్తే వాళ్ళకి వచ్చే వీవింగ్ ఛార్జెస్ 8,000 వస్తుంది sir. So per sari cost 1,300 దాకా వెళ్తుంది. వేరే బయట ఉన్నదానికి దీనికి డిఫరెన్స్ ఉంటుంది సార్, 300 to 400 difference ఉంది.
బయట వేజెస్ కంటే మన వేజెస్ ఎక్కువ సార్. వాళ్ళకి ఎక్కువ.
దీంతో పాటు ఒక 15 శారీస్ కనుక క్వాలిటీ చెక్లో కంప్లీట్ అయ్యి కనుక బయటకు వస్తే విత్ ఇన్ ఎ మంత్ వాళ్ళకి 5,000 ఇన్సెంటివ్ ఇస్తున్నాం సార్. దాంతోపాటు ఎక్కువ శారీస్ నేసారనుకోండి, 15 కన్నా ఇంకా ఎక్కువ నేసి మనకి ఎక్కువ ప్రొడక్షన్ ఇచ్చిన వాళ్ళని 3 మంత్స్ బేసెస్లో ఆ ఎక్కువ ఎక్స్ట్రా శారీస్ని చూసి వాళ్ళకి ఇంకొంచెం ఫైనాన్షియల్ హెల్ప్ చేస్తున్నాం. సో that వాళ్ళకి వేజెస్ వస్తాయి, లైవ్లీహుడ్ పెరిగితే కొంత ఇప్పుడు యంగర్ జనరేషన్ చూసారు కదా సార్, అలా ఎంకరేజ్ చేస్తారనే ఉద్దేశంతో మనము ఈ జకార్డ్ వీవింగ్ని కొంచెం ప్రమోట్ చేస్తున్నాం సార్.
ఓకే, అల్టిమేట్గా మీరు ఒక ఎన్ని రోజుల నుంచి పనిచేస్తున్నారు ఇక్కడ?
చీరాల్లో ఆల్మోస్ట్ 2 years.
2 years అయింది.
Yes,
2 years మీ అనుభవంతో ఈ ఎకో సిస్టమ్ సస్టైన్ కావాలంటే సెల్ఫ్ సస్టైనబుల్ మోడల్లో ఇంకా ఏం చేయాలి?
మోర్ వెండర్స్ కావాలి సార్. నేను ఇప్పుడు వీవర్స్కి వేజెస్ ఎక్కువ ఇస్తున్నాను. నేను మళ్ళీ అది ఎంత ఎక్స్ప్లెయిన్ చేసినా వాళ్ళకి అర్థం కావట్లేదు. సో చీర కాస్ట్ 100 ఉంటే నేను 80 వీవర్కి ఇస్తున్నాను, 20 నాకు రా మెటీరియల్ అవుతుంది. దానిపైన మెయింటెనెన్స్ నేను వేసుకోవట్లేదు యాజ్ ఆఫ్ now. Lokesh గారి ప్రోత్సాహంతో మేము అది చేయగలుగుతున్నాం. అయితే కొంచెం వాళ్ళకి అర్థమైతే బయట వాళ్ళకి దీనిలో వచ్చే మనీ అంతా వీవర్కే వెళ్తుందని it will go very well sir.
ఇప్పుడు మీరు ట్రేసబిలిటీ అవన్నీ దీంట్లో ఫిక్స్ చేస్తున్నారా?
We thought of doing it sir, but then చేయలేదు సార్, చేస్తాం గ్రాడ్యువల్గా.
ట్రేసబిలిటీ ఫిక్స్ చేసి ఇందులోనే కానీ QR code పెట్టగలిగితే చీరలోనే.
మేము చీరలో పళ్ళులో వీవ్ చేయాలనుకున్నాం సార్ QR కోడ్ని. దానిలో వీవర్ స్టోరీ కావాలి. వాళ్ళు అంతకు ముందు జరిగింది ఏంటో అనవసరం, ఇప్పుడు వాళ్ళు పడుతున్న కష్టాలు ఏంటి, వాళ్ళకి ఎలా చేయాలి అనేది చేయాలనుకున్నాం సార్. అది మాకు కొంచెం మేము లెర్నింగ్ ప్రాసెస్లో ఉన్నాం సార్. అది రీసెర్చ్ జరుగుతుంది దాన్ని.
ఇంకా రీసెర్చ్లో ఉన్నారా?
అది సెటప్ చేయలేదు సార్, ఇంకా చేయాలని అనుకున్నాము with the weaver family photo and all the stuff.
అది సెటప్ చేస్తే yeah ఆటోమేటిక్గా అది కానీ వస్తే వీవర్ ఫోటో, ఆ వీవింగ్ ప్లేస్, ఎవ్రీథింగ్ ఆ story టెల్లింగ్లో వస్తే దానికి మీకు ట్రేసబిలిటీ వస్తుంది, హ్యూమన్ యాంగిల్ వస్తుంది, then రేట్లు కూడా పెరిగే అవకాశం ఉంటుంది.
Yeah, బయర్స్ కొంచెం చేస్తారు సార్, ఆ టచ్ ఉంటుంది కాబట్టి కొంచెం వాళ్ళు
అదే
ఐడియా అయితే ఉంది సార్.
తీసుకుంటారు అని.
అదే ఇంకా స్టార్ట్ చేయలేదు కానీ
And the same thing we want to do something good for the environment.
ఇప్పుడు ఇక్కడ procure చేసేటన్ని ఎక్కడ చేసినట్టు
So
ఇక్కడ చేసిందే
ఇవన్నీ
ఇవన్నీ ఇక్కడ తయారు
సార్, ఇక్కడ
ఇక్కడ చేసినట్టే.
చేసినవి సార్.
చేసింది
వీటికి కొంచెం వాల్యూ యాడెషన్ కూడా చేస్తున్నాము with the weavers support from outside. మనం దీన్ని చీర ఇక్కడ నేస్తున్నాం సార్, దీనిపైన ఈ డిజైన్స్ అవన్నీ బయట చేపిస్తున్నాం సార్.
చీరలు నెయ్యటం ఇక్కడే, తర్వాత ప్రింట్స్ అవి.
దీన్ని యాప్లింగ్ ఇది వచ్చేసరికి మనకి హై వాల్యూ జనరేట్ అవుతుంది. మనం ప్యూర్ సిల్క్ ఇక్కడ చేసి దానికి Shibori prints as well as మనం బాందిని యాడ్ చేస్తున్నాము. ఇది రా ప్రోడక్ట్స్, మనం దాన్ని ఫినిష్ చేస్తే ఇలా ఉంటుంది. బట్ లుక్ కోసమని నేను అలా ఉంచాను.
ఓకే అమ్మా.
అండ్ మనము ఎకో ఫ్రెండ్లీ కలర్స్ వాడుతున్నాం సార్. నార్మల్గా మెఫ్తాల్ కలర్స్ అని, డ్రై కలర్స్ అని చాలా ఉంటాయి.
సార్, ఇది సార్, నేను ఇందాక చెప్తున్నాను కదా, ఎంజైమాటిక్ కెమికల్ అని భువనేశ్వర్లో ఒక
అది
అదే
సైంటిస్ట్ తయారు చేశారు సార్. ఇది యూజ్ చేస్తే అన్ని విధాల ఎన్విరాన్మెంట్కి, మనిషికి స్కిన్ కూడా పాడవకుండా, వాటర్ పొల్యూట్ అవ్వకుండా మార్పు రావాలి.
అదే ఇంకా వాళ్ళు రావాలి, మార్పు రావాలి.
హాట్ డైయింగ్ జరుగుతుంది కదా సార్, అప్పుడు హెల్త్
అది మనకు
అది ఎక్కువ ఎక్కువ
ఇష్యూస్ వస్తాయి.
అర్థమైంది.
అలా
ఇవన్నీ చాలా
టైం తీసుకుంది సార్. ఇది
సాయిల్ ఇది కూడా పాడవుతుంది సార్.
ఒకప్పుడు
దీనివల్ల అవి
ఇది ఒకటి మనం
పెద్ద పొల్యూషను, పెద్ద రియాక్షన్స్, చాలా సమస్యలు ఉండేటివి.
రెండు
అవును.
Lot of things
ఇప్పుడు ఇండియా మొత్తం దీనికి చేంజ్ అయిపోతున్నారు సార్. మనం కూడా అది ఎన్ఫోర్స్ చేస్తే ఇక్కడ అందరినీ, అంటే అందరూ ఇంకా చేయట్లేదు, ఒకళ్ళిద్దరే చేస్తున్నారు.
will make it అమ్మా. అది చేద్దాం.
సార్ మేడంకి, రమణి మేడంకి శారీ తీసుకుంటారని అనుకుంటున్నాను సార్. ప్లీజ్.
ఎక్కడమ్మా ఇదే?
Yes sir.
ఏది బాగుంది?
ఇది లోకేష్ గారికి కూడా నచ్చింది సార్.
వచ్చింది.
భువనేశ్వర్ గారికి కూడా ఒకటి తీసుకోండి, మీకు ఏది నచ్చితే అది.
Madam Ramani madam. And we are doing Ajrakh as well sir. Value add చేసి అజ్రక్ కూడా చేస్తున్నాము. So yeah, whichever you like sir, please.
ఇది okay అమ్మా.
ఇది భువనేశ్వర్ గారికి బాగుంటుంది.
అండ్ ఇది పెన్ కలంకారీ సార్. మనం క్లాత్ తీసుకుని దాని మీద ఆప్లింగ్ వర్క్ లాగా చేస్తాం. ఇది ఒక style of appling work and this is natural.
ఇది ఇది ఈ రెండు చేయండి.
Okay sir.
Sir, ఒక ఫోటో దిగొచ్చు సార్.
ఓకే అమ్మా, తప్పకుండా.
ఇది మొత్తం పెన్ కలంకారీ సార్. ఇవన్నీ ఇది హోల్ శారీ పెన్ కలంకారీలో వస్తుంది.
ఇది శ్రీకాళహస్తిలో వేస్తారు సార్. శ్రీకాళహస్తిలో పెన్నుతో వేస్తారు సార్.
మన మంగళగిరి చీరని పంపిస్తాం సార్, దాని మీద వాళ్ళు డిజైన్ చేస్తారు
పెన్ కలంకారీ అంటారు దీన్ని. మన ఇక్కడ నేసిన చీర.
ఇది కూడా ప్యాక్ చేయండి. ఈ మూడు చేయండి.
అలాగే.
ఎంత అయిందమ్మా?
సార్. 15,000.
ఓకే అమ్మా.
Thank you sir. Thank you sir. Thank you sir.